ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సాధారణంగా క్రేజీ ప్రాజెక్ట్స్లో ఆఫర్స్ వస్తే ఆ హీరోయిన్ కెరియర్ గాడిలో పడ్డట్లే అన్నది ఇండస్ట్రీలో ఓ నమ్మకం. కానీ అలా క్రేజీ ప్రాజెక్ట్స్లో కనిపించినా, స్టార్ హీరోల సినిమాల్లో ఛాన్స్ వచ్చినా ఫేట్ మారని అందాల భామలు కూడా ఇండస్ట్రీలో చాలా మందే ఉన్నారు. ఇంతకీ ఎవరు వాళ్ళు?
పవన్ కళ్యాణ్ కి జోడీగా కనిపిస్తే స్టార్ లీగ్ లోకి వచ్చేసినట్లే అని ఫీల్ అవుతారు హీరోయిన్స్. కానీ ప్రెజెంట్ సిచ్యువేషన్ అలా కనిపించట్లేదు. రీసెంట్ గా పవన్ సినిమాల్లో నటించిన హీరోయిన్లకి ఆ సినిమాలు ఏమాత్రం హెల్ప్ అవ్వట్లేదు. హరిహర వీరమల్లు నిధి అగర్వాల్ కి, ఓజీ ప్రియాంక మోహన్ కెరీర్ కి ప్లస్ అవ్వలేదు. అసలు స్టార్ లీగ్ లో ఉన్నారా లేదా అన్న కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్న నటి కీర్తి సురేష్ ఒకవైపు స్టార్ హీరోల సినిమాల్లో నటిస్తూ మరోవైపు లేడీ ఓరియంటెడ్ ప్రాజెక్టులు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. అయినా మహానటి తర్వాత మళ్లీ కెరియర్ ని మలుపు తిప్పే బిగ్ హిట్ ఇప్పటివరకు రాలేదు. కేజీఎఫ్ సినిమాతో పాన్ ఇండియా రేంజ్ లో గుర్తింపు తెచ్చుకున్న శ్రీనిధి శెట్టి అదే జోరు కంటిన్యూ చేయడంలో తడబడ్డారు. ఆ తర్వాత కూడా సక్సెస్ఫుల్ సినిమాల్లో కనిపించిన శ్రీనిధి పేరు పెద్దగా ట్రెండ్ అవ్వలేదు. దీంతో మరో బిగ్ బ్రేక్ కోసం ఎదురు చూస్తున్నారు ఈ బ్యూటీ. శ్రీనిధి కన్నా ముందే హిట్ సినిమాలతో ఆకట్టుకున్న శ్రద్ధా శ్రీనాథ్ కూడా కెరియర్లో ఫామ్ చూపించలేకపోతున్నారు. డిఫరెంట్ జానరాస్ ట్రై చేయడంతో పాటు లేడీ ఓరియంటెడ్ సినిమాలు కూడా చేస్తున్నారు. అయినా సరే శ్రద్ధ కెరియర్లో స్పీడ్ కనిపించట్లేదు. దీంతో కెరియర్ ని మలుపు తిప్పే సినిమా ఎప్పుడొస్తుందా అని వెయిట్ చేస్తున్నారు ఈ బ్యూటీస్ అంతా.